ఈరోజు గుడ్ మార్నింగ్ టీంకి వచ్చిన సమాచారం మేరకు Adoni one town, two town, three town C I గారికి చెప్పడం ఏమనగా, అలాగే డిఎస్పి మేడం, ఎస్పీ సార్ గారికి తెలియజేసుకుంటూ, ఈరోజు వెంకన్నపేట కాలనీలోన రద్దీగా ఉన్న ఏరియాలోన ఒక దొంగ దూరి చాకు చూపించి ఒక అమ్మాయి చైన్ వెతుకుపోవడం జరిగింది. ఆ విషయం మా గుడ్ మార్నింగ్ టీంకి ఈ విషయం తెలిసి చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటివి జరగకుండా చూడాలి అధికారులు అంటేనని తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు ఎందుకంటే రంజాను, ఉగాది కలిసి వచ్చినాయి పండగలు. అందరూ కూడా రేషన్లకు వస్తుంటారు, సరుకులకి, బట్టలకి, బంగారు షాపులకి వస్తుంటారు. పక్కన నుంచి పల్లెల వాళ్ళు వస్తారు, పల్లెటూరు వాళ్ళు వస్తారు, సిటీల వాళ్ళు వస్తారు. ఆ లేడీస్ ఎక్కువ ఉంటారు. అలాంటి ప్రదేశాల్లోన ఈ రద్దీలోన ఎవరైనా కూడా దొంగలు ఆ, చాకు చూపించి మరి కొట్టేసుకుపోవడం కానీ, రద్దీలోన డబ్బులు కొట్టేయడము అలాంటివి జరిగితే బాగుండదు. ఈ రోజు మాకు వెంకన్నపేట దగ్గర నుంచి వాళ్ళది చాకు చూపించి చైన్ తీసుకుపోయినారని గుడ్ మార్నింగ్ టీమ్ కి సమాచారం వచ్చింది. మాకు చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటివి జరగకుండా అధికారులు చూసుకోవాలి. మరి ఎక్కడైతే రద్దీగా ఉంటారో, ఎక్కడైతే ఇలాంటి దొంగలు కూడా ఉంటారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని పోలీసులు అప్రమత్తంగా ఉండి ఆ దొంగల్ని పట్టుకోవాలి అంటే నన్ను కషాన్ని తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పుడు పోయింది ఆ అమ్మాయి చైను ఎత్తుకుపోయిన దొంగని ఎక్కడున్నా కూడా వెతికి పట్టుకొని ఆ మీడియా, ప్రెస్ మీడియా ముందుకు తీసుకొని వచ్చి ఆమె చైన్ ఆమెకి హ్యాండ్ ఓవర్ చేసి అలాంటి దొంగల్ని పట్టుకొని కి- బాగా కఠినంగా శిక్షించాలి వాళ్ళని. ఇంకొక దొంగలు అలాంటి పనులు చేయకూడదు. ఇంకొకరు చేయకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలి అధికారులు. One town, two town, C three town C I అధికారులు ఇలా చర్యలు తీసుకోవాలంటేనని నేను తెలియజేసుకుంటున్నాను. నా పేరు సంధ్యారాణి, ఆదోని.